ఈ విధంగా మనము డాట్స్ కుట్టుకొని పట్టీని కూడా ఎలా కుట్టుకున్నామంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనకు డాట్స్ అనేవి ఖర్చులు బయటికి కనపడవండి. అలాగే మనము హెమింగ్ వేసే పని కూడా ఉండదు. మనకు డాట్స్ అనేవి ఈ సైడ్ కానీ ఆ సైడ్ కానీ ఎక్కడా మనకు కనపడవండి. మనకు కుట్టినట్టే ఉంటుంది కానీ పైకి మాత్రం కనపడదండి. ఇది ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. Hi friends, welcome back to our channel. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు పై క్లాత్ లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేయాలో చూద్దాము. ఒకటి లైనింగ్, ఒకటి పై క్లాత్ అండి. దీనికి రెండు మనం కన్ఫ్యూజ్ అవుతామని నేను లైనింగ్ క్లాత్కి ఇలా డాట్ లాగా పెట్టాను. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వారికి ఇలా ప్లెయిన్ బ్లౌజులు అంటే మనకు శారీ బ్లౌజ్లో కూడా ఒకే కలర్ వస్తుందండి. అలా కన్ఫ్యూజ్ అయ్యేవారు ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని మనము డాట్ కోసం ఎలా మర్చాలో చూద్దాము. ఇలా మనము మూడు మడతలుగా దీన్ని మర్చామంటే రెండు డాట్లు మనకు కరెక్ట్గా వస్తాయండి. మనం ఈ సైడ్ ఒక డాట్ ఇలా పెట్టేసుకొని ఈ సైడ్ కూడా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేసి రెండు క్లాతులు మనము ఒకదానిపైన ఒకటి ఇలా వేసాము. వేసి సమానంగా మనం మర్చుకున్నాం కదా, అక్కడికి ఇలా డాట్ లాగా పెట్టుకోవాలి. ఇలా డాట్ లాగా ఒకదాని మీద ఒకటి వేసి పెట్టామంటే మనకు లైనింగ్కి మనకు పై క్లాత్కి సపరేట్ సపరేట్గా మనం డాట్స్ వేసుకోవాలండి. ఇలా మనం డాట్ అనేది పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా కింద దానికి పై దానికి కరెక్ట్గా పడుతుంది. మనకు ఒక ఇంచి డాట్కి కావాలి కాబట్టి ఆ మధ్యలో పెట్టేసి ఈ సైడ్కి ఆ సైడ్కి ఇలా మనము డాట్కి డ్రా చేసుకోవాలి. హైట్ అనేది మన ఇష్టం అండి. మనకు కింద క్లాత్ని బట్టి మనము ఈ డాట్ అనేది పెట్టుకుంటాము. ఎక్కువ క్లాత్ మనము నడుము దగ్గర వదిలేసామంటే కొంచెం ఎక్కువ 4 ఇంచులు అలా పెట్టుకోవాలి. లేదు మీడియంగా అయితే 3.5 ఇంచులు, కొంచెం తక్కువ అయితే 3 ఇంచులు సరిపోతుందండి. ఇప్పుడు నేను 3.5 పెట్టాను. కొద్దిగా మనకు కింద కుట్లు లేక కూడా పోతుంది. ఇప్పుడు పై క్లాత్ని తీసేసి కింద మనకు మనం ఎలాగైతే పైన డ్రా చేసుకున్నామో కింద కూడా అలాగే మొత్తం పడిపోతుంది. అప్పుడు మనం ఇలా డ్రా చేసుకుంటే రెండు సమానంగా వస్తాయి. అంతేనండి. ఇప్పుడు మనము సపరేట్ సపరేట్గా పై క్లాత్కి సపరేట్గా లైనింగ్ క్లాత్కి సపరేట్గా మనము ఈ డాట్ అనేది ఎలాగైతే మనం డ్రా చేసుకున్నామో అలా ఇలా డాట్ అనేది పెట్టుకోవాలి.
కింద వెడల్పు పైన పోతూ పోతూ సన్నగా ఇలా కుట్టేసుకోవాలి. ఇంకొకటి కూడా అలాగే కుట్టేసిన తర్వాత మనం లైనింగ్ క్లాత్కి పై క్లాత్కి సపరేట్ సపరేట్గా ఇలా కుట్టుకోవాలండి. మామూలుగా అయితే మనము ఒకేసారి రెండు జాయింట్ చేసిన తర్వాత మనం ఇలా కుట్టుకుంటాము. ఇప్పుడైతే ఈ రెండు సమానంగా సపరేట్ సపరేట్గా కుట్టుకోవాలండి. అలాగే ఈ పార్ట్ కూడా అలాగే వేసేయాలి. ఇలా ప్లెయిన్ బ్లౌజులు కుట్టేటప్పుడు, ప్లెయిన్ బ్లౌజులు అంటే మనకు శారీలో కూడా క్లాత్లు ప్లెయిన్ క్లాత్లు ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చినప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవి కుడతారండి. అలా కాకుండా మీరు ఇలా డాట్ అనేది పై క్లాత్కి కానీ లోపల క్లాత్కి కానీ వేసి పెట్టుకున్నారంటే మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. అలాగే ఇంకొక సైడ్ కూడా పై క్లాత్కు 2 డాట్లు వేసాము, లోపల క్లాత్కి 2 డాట్లు వేసేసుకొని ఇప్పుడు మనము డాట్ వేసుకున్నవి ఇట్లా లోపలికి, పై క్లాత్ లోపలికి పెట్టాలి, కింద క్లాత్ లోపలికి పెట్టాలి. మీకు జారిపోతుంది అని అనుకుంటే ఫస్ట్ లాస్ట్ నుంచి కుట్టకుండా ఎక్కడైతే డాట్ పెట్టుకున్నామో అక్కడికి ఇలా కుట్టు అనేది మీరు వేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ జారిపోకుండా కరెక్ట్గా వస్తుందండి. రెండు సమానంగా ఇలా పట్టేసుకొని కుట్టు అనేది ఈ సైడు ఆ సైడు కుట్టు వేసేయాలి. చూడండి, రెండు లోపలికే ఉన్నాయి. పై క్లాతు కింద క్లాత్ పైకి ఉంది, పై క్లాత్ లోపలికి ఉంది. ఇలా పెట్టుకున్నారంటే మనకి జారిపోకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు సమానంగా అంతా ఒక కుట్టు వేసుకుందాము. ఈ హెమ్మింగ్ లేకుండా వేసుకున్నామంటే ఇప్పుడు చాలామందికి ఫినిషింగ్ చేసే వాళ్ళు కూడా హెమ్మింగ్ చేసేవాళ్ళు లేరండి. దానికని మనం ఇలా వేసుకున్నామనుకో ఈ పని కూడా మనకు ఉండదండి. అర్జెంట్ అయింది అలాంటప్పుడు హెమ్మింగ్ వేయాలంటే కష్టము. ఇప్పుడు మనము చూడండి సపరేట్ సపరేట్గా లోపలికి పెట్టి కుట్టేసాము. ఇప్పుడు మనం నడుం పీస్ అనేది వేసుకుందాము. ఇలా పెట్టేసుకొని పై క్లాత్ పైన పెట్టి ఇలా కుట్టేసి దానిపైన మనం ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మనం డాట్స్ పెట్టామంటే క్లాత్ అనేది మనకు కరెక్ట్గా మడుగుతుందండి, ఎక్కడ గూడలు రాకుండా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఓపెన్ ఇలా పెట్టేసి దీనిపైన కూడా మనం ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మనం చేత్తో ఏదైనా మనం కుట్టిన తర్వాత ఇలా మనము గోటుతో ఇలా లాగామంటే మనం ఎక్కడికైతే కుట్టు వేస్తుంటామో అక్కడికి పూర్తిగా మడుగుతుందండి. పై క్లాత్ పైన కుట్టు పడకుండా ఆ సైడే మనము కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టిన క్లాత్ని సన్నగా మడిచి కుట్టుకోవాలండి. ఇలా కొద్దిగా మనం మామూలుగా నడుం పీస్కి ఎలా మనం కుట్టుకుంటామో అలాగేనండి. మనం హెమ్మింగ్ వేసుకునే దాన్ని కొద్దిగా మడిచి కుట్టేసుకుంటాం కదా, దానికే కొద్దిగా మడిచి ఇలా కుట్టేసుకోవాలి. అయిపోయిన తర్వాత మొత్తం మనము క్లాత్ అనేది రెండు సపరేట్ సపరేట్గా తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ పైన ఇలా మడిచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. అది పై క్లాతు, మనం ఇప్పుడు కుట్టబోయేది లైనింగ్ క్లాత్ అండి. ఈ లైనింగ్ క్లాత్ పైన ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే మనకి ఎక్కడ పైన మనం వేసినట్టు కూడా తెలియదండి, చూసేదానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మనము పై క్లాత్ పైన ఒక కుట్టైనా వేసుకోవచ్చు, లేకుంటే మొత్తం జాయింట్ అయినా చేసేసుకోవచ్చు. నేనైతే ఒక కుట్టు అనేది వేస్తున్నాను. ఆ కుట్టు కూడా అవసరం లేదండి. మామూలుగా మనము ఎలాగైతే సైడ్ జాయింట్లు చేస్తామో అలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు అంతా సమానంగా మనము జాయింట్ చేసేసుకోవాలి.
కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి నెక్ కూడా కరెక్ట్గా మనము మళ్ళీ మళ్ళీ కట్ చేసుకోకుండా నీట్గా వచ్చేసింది. జాయింట్ చేసేటప్పుడు లాగకూడదండి, లాక్కుండా స్మూత్గా అలా పట్టేసుకొని తిప్పేసి జాయింట్ అనేది చేసేసుకోవాలి. చూడండి, అంతా అయిపోయిన తర్వాత నడుము దగ్గర ఎంత నీట్గా వచ్చిందో మీరే చూస్తారు. మనం కొంచెం ఎగస్ట్రా అనేది కట్ చేసేటప్పుడు కట్ చేసాం కాబట్టి అది పూర్తిగా సమానంగా అంతా కట్ చేసేసుకోవాలి. నెక్ అయితే నేను నీట్గానే కుట్టేశానండి. సైడ్ ఎగస్ట్రా పెట్టాం కాబట్టి కొంచెం ఎగస్ట్రా క్లాత్ అనేది వచ్చింది. అంతేనండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్లో ఎక్కడే కానీ మనకి కుట్టు అనేది బయటికి కనపడకుండా లోపల ఎక్కడెక్కడ పోయిందో కూడా మనకు కనపడదండి. కానీ షేప్ అనేది అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, బ్యాక్ పార్ట్ అనేది నీట్గా వస్తుంది. Thank you for watching.